నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకరావు. కల్తీ నెయ్యి వ్యవహారం నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, అసలు కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరు కూడా మర్చిపోలేని అంశం. అందరికీ జరిగిన ఇదొక అన్యాయం. మరి ఈ నేపథ్యంలో ఈ కేసు ఎంతవరకు వచ్చింది అని ఆరా తీస్తే ఆల్మోస్ట్ కొత్త మలుపు తిరిగింది అని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే ఈవో ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, మరి ఆ స్టేట్మెంట్ ఈ వ్యవహారంలో ఒక మలుపు లాంటిది అని చెప్పేసి చాలా మంది అంటున్న మాట. అసలు ఏంటి, అసలు ఈవో ఏం చెప్పారు విచారణలో అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి విచారణలో భాగంగా ఈవో ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఒక కీలకమైన మలుపు తిరిగింది ఈ కేసు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ ఈవో ఏం స్టేట్మెంట్ ఇచ్చారు?
సిబిఐ ఏర్పాటు చేసినటువంటి సిట్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిట్ విచారణ సాగిస్తుంది.
అవును.
ఆ విచారణలో భాగంగా అనేక మందిని వాళ్ళు నోటీసులు జారీ చేసి విచారణకు రమ్మంటే వస్తూ ఉన్నారు, విచారణలో పాల్గొంటున్నారు. ఇప్పుడు ఈవో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఈవోనే అప్పుడు కూడా ఈవోగా ఉన్నారు. ఆయన సిట్ ఎదుట హాజరయ్యారు, సిబిఐ ఎదుట హాజరయ్యాడు. హాజరయ్యి ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇవాళ పేపర్లో వచ్చినటువంటి దాని ప్రకారం నాకు ఏమీ తెలియదు, అక్కడ ఉండేటువంటి ఏఆర్ డైరీ నుంచి కానీ లేదంటే ఇతర డైరీల నుంచి కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు, ఇవన్నీ తెలియదు. కాకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ బోర్డు నిర్ణయం ప్రకారం నేను ఇంప్లిమెంట్ చేశాను, ఇంప్లిమెంట్ చేయడం వరకే నా బాధ్యత అని చెప్పి ఆయన రిపోర్ట్ ఇచ్చారు. చెప్తూ ఆ రోజున వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు, ఆయన పవర్ఫుల్. సో కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో TTD బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఏఆర్ డైరీ నుంచి మేము నెయ్యి కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాము. అది కల్తీ జరిగింది అని చెప్పి తెలిసిన తర్వాత ఆపేసేటువంటి ప్రయత్నం చేశామని చెప్పారు. ఇది ఆయన ఇచ్చినటువంటి రిపోర్టు, వాళ్ళు ఇచ్చినటువంటి న్యూస్ ప్రకారం. మరి ఈవో ఆ విధంగా చెప్తే సిబిఐ వాళ్ళు జనరల్గా ఐఏఎస్ ఆయన చెప్పింది రాసుకొని ఉంటారు. కానీ ఈవో బాధ్యుడు కదా. ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీర్మానం చేసినప్పటికీ ఆ తీర్మానం కరెక్ట్గా ఉందా లేదా, నామ్స్ ప్రకారం, చట్ట ప్రకారం ఉందా లేదా, ఆ నామ్స్ అతిక్రమించి ఈ తీర్మానం చేశారా లేదా అని పరిశీలించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది.
బోర్డు తీర్మానం చేసింది కదా అని చెప్పేసి ఇష్టానుసారం ఈఓలు, ఐఏఎస్లు, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తామంటే కుదరదు. ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ ఒక ఫైల్ తయారు చేసేటప్పుడు చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఉందా లేదా చూసుకొని ఫైల్ తయారు చేయాలి. అది వాళ్ళ బాధ్యత. ఇప్పుడు మనకి సమాజాన్ని రాజ్యాంగం ప్రకారం 4 పిల్లర్స్గా ఉంది: Legislation, executive system, judiciary and media. నాలుగో వేలు మీడియా అనేది. దానికేమి రక్షణ అనేది ఏదో కొంత ఉంది కానీ పూర్తిస్థాయిలో మీడియాకి అయితే లేదు. కానీ మిగతా 3 వ్యవస్థలు అయితే ఉన్నాయి కదా. ఈ మిగతా 3 వ్యవస్థలు ఎవరికి వాళ్ళే మా వ్యవస్థ గొప్పది, మా వ్యవస్థ గొప్పది అనేటువంటి పరిస్థితుల్లో ఉంది ఇవాళ. జ్యుడిషియరీ మేమే గొప్ప అంటుంది, లెజిస్లేషన్ మేమే గొప్ప అంటుంది, ఎగ్జిక్యూటివ్ సిస్టము మేమే మొత్తం అనే యాంగిల్లో వాళ్ళ భావన ఉంటుంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే లెజిస్లేషన్కి జ్యుడిషియరీకి మధ్య తరచూ సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మనకు అసెంబ్లీలో జరిగినటువంటి ఇష్యూస్ని తీసుకోవచ్చు. ఎమ్మెల్యేల మీద అనర్హత వేయటం ఎందుకు వేయట్లేదని చెప్పి కోర్టు చెబితే నువ్వెవరు చెప్పడానికి, నేను పరిశీలిస్తాను అన్నట్టుగా సమాధానం చెప్తుంది స్పీకర్ ఆధ్వర్యంలో వ్యవస్థ.
అంతే అంతే.
సో కాబట్టి లెజిస్లేషన్లోకి జ్యుడిషియరీ ఎంటర్ కాదు, అలాగే జ్యుడిషియరీలోకి లెజిస్లేషన్ కూడా ఎంటర్ కాదు. ఒక సన్నని లక్ష్మణ్ రేఖ ఉంటుంది, ఆ లక్ష్మణ్ రేఖను వాళ్ళు దాటరు, వీళ్ళు దాటరు. కాకపోతే మధ్యలో సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. అలాగే ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ చేయాల్సింది ఏంది? లెజిస్లేషన్ తయారు చేసినటువంటి చట్టాలని ఇంప్లిమెంట్ చేయాలి.
అవును
ఆ చట్టాలని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఫైల్ పుట్టప్ కానీ ఇవన్నీ చేసేది ఎవరు? ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ తయారు చేస్తుంది.
అవును.
అవి రాజ్యాంగబద్ధంగా ఉండాలి, లేదా రాజ్యాంగాన్ని మార్చుకోవాలి. రాజ్యాంగాన్ని మార్చాలంటే ఢిల్లీలో మారుస్తారు, ఇక్కడ బోర్డు మార్చదుగా. బోర్డు స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ అయితే కాదుగా. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి బోర్డు ఏం కాదు, ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. కొన్ని మార్గదర్శకాలు ఉంటే ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా నడుచుకోవాలి. అంతే తప్ప మేము ఆ బాబా డైరీకి ఇస్తాం, లేదంటే ఏఆర్ డైరీకి ఇస్తాం అని అంటే లీటరు పాలు కూడా సేకరించలేనటువంటి డైరీ నుంచి నెయ్యి ఎలా వస్తుంది అసలు అనేది ఆలోచించాలిగా. బోలేబాబా డైరీ ఉంది, బోలేబాబా డైరీ నుంచి తీసుకొచ్చారు. బోలేబాబా డైరీకి అసలు ఆ కెపాసిటీ ఉందా లేదని తెలియదు, ఛత్తీస్గఢ్లోనే ఉంది అది. ఆ బోలేబాబా డైరీ నుంచి దానికి కెపాసిటీ లేకుండా దాని నుంచి నెయ్యి సేకరించినట్టు రికార్డ్స్ ఉన్నాయి. అది ఎక్కడి నుంచి సేకరించిందంటే ఏఆర్ డైరీ అను విష్ణు డైరీ ఏదో ఉంది ఒకటి. ఈ రెండు డైరీల నుంచి పాలు సేకరించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం సప్లై చేస్తున్నారు, బిల్లింగ్ ఏమో బోలేబాబా డైరీ తోటి వస్తుంది. ఇవన్నీ ఎగ్జిక్యూటివ్ సిస్టంలో హెడ్గా ఉన్నటువంటి ఈఓకి తెలియదా? ఈఓ ఆ రోజున అనిల్ కుమార్ సింఘాల్ గారు ఉన్నారు, మరి అనిల్ కుమార్ సింఘాల్ గారికి ఇవన్నీ తెలియదా? ఇప్పుడు సిబిఐ ఎదుట హాజరయ్యారు. సిబిఐ ఎదుట హాజరయ్యి నాకు సంబంధం లేదు, బోర్డు చెప్పింది నేను చేశాను అన్నారు.
అవును
ధర్మారెడ్డి అని ఒక ఆయన ఉన్నారు, రిటైర్డ్ ఈఓ, ఆయన కూడా ఇదే చెప్పారు. ఆయన కూడా మేము అక్కడ నిర్ణయం తీసుకున్నారు, పవర్ఫుల్, మేము తీసుకున్న వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఇంప్లిమెంట్ చేసాం అన్నారు.
అవును.
తర్వాత మొన్న రీసెంట్గా మాజీ చైర్మన్ ఆయన కరుణాకర్ రెడ్డి గారు హాజరయ్యారు. కరుణాకర్ రెడ్డి గారు హాజరయ్యి కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు? అదంతా ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ చూసుకోవాలి, మాకు సంబంధం లేదు, అధికారులు చూసుకోవాలని చెప్పారు. సో వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు, వైవి సుబ్బారెడ్డి గారు కూడా హాజరయ్యారు.
అవును.
వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారు? దానికి ఒక కమిటీ ఉంది, ఏది క్వాలిటీ కంట్రోల్ సంబంధించినటువంటి కమిటీ ఉంది, ఆ కమిటీకి అప్పచెప్పాం, ఆ కమిటీ చూసుకుంటుంది, కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ తోటి మేము ఓకే చేసాం బోర్డు అని చెప్పి చెప్పారు.
అవును.
కమిటీలో ఎవరెవరు ఉన్నారు? ప్రశాంత్ రెడ్డి గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, తర్వాత జంగా కృష్ణమూర్తి గారు అనుకుంటా, ఆయన కూడా ఉన్నారు ఇప్పుడు, ఆయన కూడా బోర్డు మెంబర్ ఇప్పుడు ప్రజెంట్ కూడా.
అవును.
సో తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్పుడు ఉన్నారు. ఆ క్వాలిటీ కంట్రోల్కి సంబంధించినటువంటి కమిటీ, సబ్ కమిటీని వేశారు అప్పుడు. ఆ సబ్ కమిటీలో వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు కూడా హాజరయ్యారు రీసెంట్గా.
అవును.
సో వాళ్ళు ఏం చెప్తారు? వైవి సుబ్బారెడ్డి గారు సబ్ కమిటీ ఇచ్చింది రిపోర్టు కాబట్టి సబ్ కమిటీ రిపోర్ట్ని బేస్ చేసుకొని మేము బోర్డులో తీర్మానం చేసామని ఆయన అంటారు.
కానీ వీళ్ళేమో మేము ఎక్కువ కాలం లేమో మాకు తెలియదని వీళ్ళు అంటున్నారు.
మాకు ఎక్కువ కాలం లేవు, మాకు తెలియదు అది, వాళ్ళు ఏదో నామ్స్ పంపించారు, మేము పరిశీలించేసి పంపించాము వీళ్ళు అంటారు. సరే, ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారిని పిలిచారు, విచారించారు. ఆయన ఏం చెబుతారు? చైర్మన్ ఉన్నారు, చైర్మన్ పవర్ఫుల్, వాళ్ళు చూడమన్నారు, మేము చూసి వచ్చాం. మరి బోలేబాబా డైరీకి మీరు వెళ్ళారంటే వెళ్ళాం. మరి వెళ్ళి ఏం పరిశీలించారు మీరు? వాళ్ళు తీసుకున్న లంచం డబ్బులు ఏమన్నా తీసుకున్నారంటే తీసుకోలేదు మేము. మరి ఒక లీటర్ కూడా పాలు సేకరించినటువంటి డైరీ నుంచి మీకు కొన్ని టన్నుల కొద్ది నెయ్యి ఎలా వస్తుంది? ఒక లీటర్ పాలు లేకుండా టన్నుల కొద్ది నెయ్యి ఎలా వస్తుంది? దీని సమాధానం ఎవరు చెప్పట్ల. వీళ్ళేమో పై అధికారులు చెప్పింది మేము విన్నాం అంటారు, ఈ చైర్మన్లు ఏమో అది అధికారులు చూసుకోవాలి, మాకేం పని అని చైర్మన్లు అంటారు. మరి ఇంకెవరు చూసుకోవాలి? ఆ దేవదేవుడు చూసుకోవాలి. ఇప్పుడు ఈవో హాజరయ్యారు, ఇప్పుడు ఈవోనే అప్పుడు ఈవోగా ఉన్నాడు. 2023లో కూడా ఈయన ఈవో ఉన్నాడు. ఈవోగా ఉన్నప్పుడే కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి ఈ టెండర్ వ్యవహారం ప్రక్రియ అదంతా జరిగింది. అది సక్రమంగా జరుగుతుందా లేదా అనేది చూసుకోవాల్సింది ఎగ్జిక్యూటివ్ సిస్టంలో ఉండేటువంటి వాళ్ళు.
సో ఇప్పుడు ఆయన అది ఆ రోజున వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు చైర్మన్ గారు, ఆయన చూసుకున్నారు అన్నట్టుగా ఆయన రిపోర్ట్ ఇచ్చినట్టు ఇవాళ వచ్చినటువంటి న్యూస్. ఇక పరకాణి కేసు ఇంకోటి, మళ్ళీ పరకాణి కేసులో జడ్జి కఠినంగా లేకపోతే, జడ్జి కనుక నిజాయితీగా ఆ సీరియస్గా ఆ కేసుని తీసుకోకపోతే అసలు పరకాణి కేసుని అసలు అటకెక్కిచ్చుండే వాళ్ళే, ఆ కథ ముగిసేది, పరకాణి కేసు కథ ముగిసేది.
అసలు ఎవరికి తెలిసుండేది కాదు. అవును
అక్కడ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి సతీష్ కుమార్ పేరు ఉంది, అతన్ని ట్రైన్లోనే చంపేసేశారు, అనుమానాస్పద స్థితిలో మరణించారు.
అవును అవును సార్.
అనుమానాస్పద స్థితిలో ఇప్పుడు కేసు విచారణ జరుగుతుంది.
అవును
అనుమాన స్థితిలో మరణించినటువంటి ఆ మరణాన్ని తెలుసుకున్న తర్వాత జడ్జి కూడా ఆశ్చర్యపోయారంట ఈ కేసులకు సంబంధించి దాన్ని. ఇప్పుడు సతీష్ కుమారు అలాగే రవికుమారు వీళ్ళిద్దరి మధ్య రాజీ కుదిరిచ్చింది ఎవరు? ఎవరు కుదిరిచ్చారు? ఈవో కుదిరిచ్చారు. ఈవో కుదిరించాలి మామూలుగా అయితే ఈవో కుదిరించాలి.
అవును.
ఈవో అనుమతి లేకుండా రాజీ పడ్డారు. ఎట్టపడ్డారు అనేది ఇంతవరకు ఎవరికి సమాధానం లేదు, సమాధానం చెప్పేవాళ్ళు లేరు.
చెప్పేట ఆయన లేడు.
ఇప్పుడు ఈ లోక్ అదాలత్లో ఒక వ్యక్తికి, అలాగే పరకాని కేసులో ఉన్నటువంటి రవికుమార్ అనే అతనికి విజిలెన్స్ ఆఫీసర్, విజిలెన్స్కి సంబంధించినటువంటిది, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వర్సెస్ రవికుమార్ కదా కేసు. మరి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అది ఎవరు బాధ్యత? ఈవో బాధ్యత. ఈవో మరి రాజీ పడమని చెప్పి ఏమన్నా మీకు లెటర్ ఇచ్చారా అంటే ఇవ్వలా.
ఇవ్వలా.
మరి ఎవరు చెప్తే మీరు రాజీ పడ్డారు అని అంటే ఇంతవరకు సమాధానం లేదు. సో ఈ రెండు కేసులు, పరకాని కేసు కానీ kalthi neyyi case కానీ, ఇవి రెండు కోర్టుల్లో కూడా, కోర్టులకు కూడా వాళ్ళు వినిపిస్తున్నటువంటి వాదనలు కనుక చూస్తే, లేదా సిబిఐ విచారణలో వాళ్ళు చెప్తున్నటువంటి మాటలను కనుక చూస్తే, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్పితే అసలు ఎవరు చేశారనేది ఇంతవరకు బయట రావట్లా.
అదే.
సో ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్లను తప్పు పట్టాలా, లేదంటే ఆ రోజు ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని తప్పు పట్టాలా అనేది ఇవాళ వరకు కూడా స్పష్టత రాదు.
Right. Thank you so much sir.